हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే షెడ్ ల్యాండ్ మొత్తం లీజుకి ఇవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ రెండు విషయాలు అనేది మాట్లాడుకోవాలా. లీజు ఇవ్వడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే labour problem. So labour problem ఉండడం వల్ల లీజుకి అనేది ఇవ్వాల్సి వస్తుంది. సో ఎవరైనా లీజుకి కావాలనుకున్న వాళ్ళు మీరు కాంటాక్ట్ చేసి నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి దాని విషయాలు మాట్లాడుకోవచ్చు. లేదు మీరు అక్కడ ఉండి పని చేసుకుంటామంటే, అంటే మీరే సొంతంగా షెడ్ పెట్టుకోవాలంటే ఇన్వెస్ట్ ఆయన చేస్తారు, వర్కింగ్ పార్ట్నర్ కింద అంటే మీరు అక్కడ ఉండేసి గొర్రెల్ని పొట్టెల్ని చూసుకుంటూ ఉండాలా, వచ్చిన ప్రాఫిట్లో అనేది పార్ట్నర్ రూపంలో ఇలా కావాలన్నా ఇలాంటి వాళ్ళు ఉన్నా కానీ నేను పనిచేస్తాను అనేసి చెప్పినారు. అంటే మెయిన్గా లేబర్ ప్రాబ్లం వల్ల ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో దానికి తగిన వసతులు అన్నీ ఇక్కడ కల్పించున్నారు. స్టోర్ రూమ్స్ ఉన్నాయి, లేబర్కి సంబంధించి రూమ్స్ ఉన్నాయి, వాటర్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సో ఈ షెడ్ కెపాసిటీ వచ్చేటప్పటికి రెండు ఎకరాల్లో గడ్డి అనేది నాటున్నారండి. ఒక ఎకరంలో వచ్చేసి హెడ్జ్ లూసన్ అనేది నాటున్నారు, ఇంకొక ఎకరంలో ఫోర్ జీ బుల్లెట్ అనేది నాటున్నారనమాట. అలాగే రెండు ఎకరాలకు వచ్చేసి ఈ ఐరన్ ఫెన్సింగ్ అనేది వేస్తున్నారనమాట, కమ్మి నాటేస్తున్నారు. అలాగే షెడ్ సైజ్ వచ్చేసి ముప్పైకి యాభై రెండు ఉందన్నమాట. ముప్పైకి యాభై రెండు షెడ్ కొలత ఎలివేటెడ్ వేస్తున్నారు చెక్కలతోటి, అది కూడా నేను చూపిస్తాను వీడియోలో. చెక్కలతోటి వేస్తున్నారు. అలాగే లేబర్ రూమ్ చేస్తున్నారు, లేబర్ కోసంగా స్టోర్ రూమ్ కూడా పెట్టున్నారు. అలాగే సొప్ప రెండు రకాల చాఫ్ కటర్స్ అనేవి ఉన్నాయండి. చొప్ప కట్ చేయడానికి గ్రాస్ కటర్ రెండు ఉన్నాయి. అలాగే లేబర్ రూమ్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో లేబర్ రూమ్కి ఇన్వర్టర్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. అంటే కరెంట్ పోయినా కానీ లేబర్ రూమ్కి ఇన్వర్టర్స్ కూడా అందుబాటులో ఉన్నాయనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఏంటంటే లీజుకు కావాలనుకునేటప్పుడు రెండు ఎకరాల్లో గడ్డి ఉంది, రైన్ గన్ కూడా ఉంది, అలాగే దానికి సంబంధించి వాటర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అనుకూలంగా ఉంది అనేసి చెప్పినారు. షెడ్ కూడా రెడీగా చేసేస్తున్నారు, ఎలివేటెడ్లో వేస్తుంది. ముప్పైకి యాభై రెండు సైజ్ అనమాట. షెడ్ కొలతలు వచ్చేసి ముప్పైకి యాభై రెండు ఉంది. దాంట్లో మీరు పిల్లలు తీసుకుని వచ్చేసి లేబర్ని పెట్టుకునేసి పని చేసుకోవడమే. ఇది ఒక రకమైనది. రెండో రకం ఏంటంటే మీకు ఫార్మింగ్ చేయాలనేసి ఇంట్రెస్ట్ ఉంది, సో ఆయన పెట్టుబడి పెడుతున్నారు, ఆయనకి లేబర్ ప్రాబ్లం ఉంది, మీరు దగ్గర ఉండేసి ఆ పిల్లల్ని చూసుకోవాలా, జీతాలు అనేటివి లేవు, పార్ట్నర్ కింద అనమాట. అది ఎంత పర్సంటేజ్ పార్ట్నర్ అనేది మీరు ఆయనతో మాట్లాడితే మీకు తెలుస్తుంది. సో మీరు జీవాల్ని చూసుకోవాలా, ఆయన పెట్టుబడి పెడతారనమాట. ఈ రకంగా పార్ట్నర్షిప్ కావాలన్నా కానీ ఇస్తాను అనేసి చెప్పినారు. దానికోసం కూడా ఇప్పుడు మీకు గడ్డి మొత్తం చూడాలనేసి వీడియో ఎంత లెంత్లో పెట్టాను అనమాట. షెడ్ ఎలా ఉంది అని అనేసి టూ ఎకర్లో ఫెన్సింగ్ వేసి అన్నారు, అది కనిపిస్తుంది. సో షెడ్ కొలత వచ్చేసి ముప్పైకి యాభై రెండు, అది కనిపిస్తుంది. సో హెడ్జ్ లూసన్ గడ్డి, సో ఈ వీడియోలో ఏంటంటే గడ్డి కూడా ఒక నిమిషం దాకా పెట్టున్నాం. హెడ్జ్ లూసన్ గడ్డి వచ్చేసి ఒక ఎకరము, ఫోర్ జీ బుల్లెట్ వచ్చేసి ఒక ఎకరం నాటున్నారు.
లేబర్కి రూమ్ ఉంది, స్టోర్ రూమ్ ఉంది, సొప్ప కట్ చేయడానికి కటర్ ఉంది, అలాగే గ్రాస్ కట్ చేయడానికి కటర్ కూడా ఉంది. అంటే లేబర్ది కూడా ఇక్కడ కొద్దిగా తగ్గుతుంది. అలాగే ఈయన ఫామ్లో లిఫ్ట్ కూడా ఉందనేసి చెప్పారు. అంటే ఈ కిందది మోసుకొనేసి పైకి పోకుండా ఫామ్ లోపల లిఫ్ట్ అనేది పెట్టున్నాము అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో ప్రతి ఒక్కటి అనుకూలంగానే ఉంది. మీరు ఆయనకి కాల్ చేయండి ఫస్ట్ లీజ్ విషయం గురించి ఎంత చెప్తారు ఏందనేది. దాని తర్వాత మీరు దగ్గరికి వెళ్ళేసి ఆ షెడ్, ఆ రూమ్స్ అవన్నీ మీరు మాట్లాడుకునేసి చేసుకోవచ్చు. మంచిగానే డీల్ సెట్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. ఆయన మెయిన్ ప్రాబ్లము లేబర్ లేబర్ లేకపోవడం వల్ల ఆయన పనికి చూసుకోలేక ఇచ్చేస్తున్నాను అనేసి చెప్తున్నారు. సో ఇటువైపు మీకు రైట్ సైడ్లో హెడ్జ్ లోషన్ కనిపిస్తుంది, లెఫ్ట్ సైడ్లో మనకు ఈ ఫోర్ జీ బుల్లెట్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ అనేది. సో గడ్డి గురించి కూడా చాలా లెంత్గా పెట్టాల్సి వచ్చిందనమాట. అంటే మీరు దూర భారాల నుంచి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కటి తెలియాలనేసి. సింపుల్గా చెప్పాలంటే షెడ్ లీజుకి ఇస్తున్నాం, రెండు ఎకరాల స్థలంలో ఉంది, రైన్ గన్ ఉంది, current water problem water problem ఏం లేకుండా నీట్గా ఉన్నాయి, అక్కడికి అయిపోయింది మాట. సో మీ అందరికీ చూపించడానికి ఇక్కడ ఎలా ఉంది ఏముందని చెప్పుకోవడానికి కోసంగా ఇంత పెద్దదిగా వీడియో మాట్లాడాల్సి వస్తుందన్నమాట. షెడ్ మీరు చూస్తున్నారు కదా, ముప్పైకి యాభై రెండు షెడ్ చెక్కలతోటి చేస్తున్నారు. వీడియో కట్ చేద్దాం కొద్దిగా. సో షెడ్ లోపల వచ్చేటప్పటికి ఇదన్నమాట, ఎలివేటెడ్ చెక్కలతోటి చేస్తున్నారు, చెక్కలతోటి చేసి పెట్టున్నారు. సో ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు కావాలంటే మీరు చేసుకోవచ్చు. కింద మాత్రం వర్కర్స్కి రూమ్ ఉంది, స్టోర్ రూమ్ కూడా ఉంది. పైన పొట్టేళ్ళకు వచ్చేటప్పటికి పొట్టేళ్ళు నిలబడడానికి ముప్పైకి యాభై ఈ రకంగా షెడ్ అనేది ఉంది. వాటర్ స్పెషాలిటీ మొత్తం ఉన్నాయన్నమాట. పొలానికి కూడా రైన్ గన్స్ అనేవి ఉన్నాయి, వాటర్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళేసి ఒకసారి చూసుకునేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ప్రస్తుతానికి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉందండి. Thank you friends.